హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూలోకి వెళ్దామా? రంగమార్తాండ గారు ఆడిషన్స్కి పేర్లిచ్చిన అందరి స్టూడెంట్స్తో కలిసి ఆడిటోరియంకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత యశ్వంత్ ఎలాగైనా సరే చామంతిని ఒప్పించాలి అని చామంతి దగ్గరికి వచ్చి, చామంతి నువ్వు మయూరిలాగా నాట్యమే చేయగలిగావు, అలాంటిది నాటకం నీకొక లెక్కనా? చూడు నువ్వు ఏదైనా సాధిస్తావు, రా అప్పుడప్పుడు నాటకాలు కూడా వేస్తూ ఉంటే చాలా బాగుంటుంది అని కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తాడు. అంతలో ప్రేమ్ కలగజేసుకొని, అయినా తను పేరివ్వలేదు కదా, తను పేరివ్వకపోయినా సరే నువ్వు తన పేరిచ్చి తనని పిలవడం ఎంతవరకు కరెక్ట్, అలా చేయకూడదు కదా యశ్వంత్ అని నిలదీస్తాడు. అలా కాదు సార్, మయూరి ఏదైనా చేయగలదు, తనకి కూడా కాస్త చేంజ్గా ఉంటుంది కదా, అందుకే తనను తీసుకువెళ్దాం అనుకుంటున్నాను, రా మయూరి రా అని చామంతిని యశ్వంత్ ఫోర్స్గా తీసుకుని వెళ్ళబోతుంటే ప్రేమ్ యశ్వంత్ని ఆపి, అయ్యో తనకిష్టం లేదని చెప్తుంది కదా, అలాంటప్పుడు మనం ఇక్కడ తనని ఫోర్స్ చేయడం కరెక్ట్ కాదు, పద ముందు మనం ఆడిటోరియంకి వెళ్దాం అని యశ్వంత్ చెయ్యి పట్టుకొని మరీ బలవంతంగా యశ్వంత్ని ఆడి ఆడిటోరియంకి తీసుకుని వెళ్తాడు. ఇక చామంతి తను బుక్సే లోకంగా అనుకొని స్టెప్స్ మీద కూర్చొని చదువుతూ ఉంటుంది. అటుగా వెళ్తున్న ఒక ఆయా తనని చూసి దగ్గరికి వచ్చి, అదేంటమ్మా అందరూ ఆడిటోరియంలో ఆడిషన్స్ ఇస్తూ ఉంటే నువ్వు మాత్రం ఇక్కడెందుకున్నావు అని అడుగుతుంది. అప్పుడు చామంతి, మనం ఇక్కడికి వచ్చింది చదువుకోవడానికి కదమ్మా, అలాంటప్పుడు చదువు మీద శ్రద్ధ పెట్టకుండా ఇలాంటి నాటకాలన్నీ నాకెందుకు చెప్పు, నేను చదువుకుంటాను అని చామంతి అనగానే, అయ్యో తల్లి, చదువుతో పాటు అన్నిట్లో కూడా రాణించాలి, బయటి ప్రపంచమంతా తెలియాలి అన్నప్పుడు మనం అన్నిట్లో కూడా ముందడుగు వేయాలి కదా, అయినా కళలు నేర్చుకోవడం నాటకం ఆడడం చదువుకి అడ్డేమీ కాదు కదా, అన్నిట్లోనూ మనము ముందుండాలి అని చామంతిని కన్విన్స్ చేయబోతుంది. చామంతి మాత్రం, అలా కాదులే అమ్మా, ఇదంతా టైం వేస్ట్ పని, అందుకే నేను ఈ నాలుగు రోజులైనా సరే ఆడిషన్స్కి వెళ్లకుండా చదువుకుంటాను అని చామంతి అంటుంది. అయ్యో అలా కాదు తల్లి, నువ్వు ఒకవేళ ఈ నాటకంలో ఆడి మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తే కనుక నీకు నెక్స్ట్ ఇయర్ స్కాలర్షిప్ దొరుకుతుంది. ఆ స్కాలర్షిప్ నీకు దేనికో ఒకదానికి పనికొస్తుంది కదా, నువ్వు చదువుకోవడానికైనా పనికొస్తుంది, లేదు నీకు చదువుకి డబ్బులు అరేంజ్ అయ్యాయి అంటే నీకు బుక్స్ కొనడానికో నీ మిగిలిన ఇతర ఖర్చులకో దేనికో ఒకదానికైతే అవి పనికొస్తాయి కదమ్మా అని చెప్తుంది. అదేంటి ఆయా, ఇందులో గెలిస్తే నిజంగానే డబ్బులు ఇస్తారా అని చామంతి షాకింగ్గా అడుగుతుంది. నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడే పనిచేస్తున్నాను కదమ్మా, నాకు బాగా తెలుసు, ఏ స్టూడెంట్ అయినా సరే నాటకంలో విజేతగా ప్రకటించబడితే అతనికి నెక్స్ట్ ఇయర్ నుంచి స్కాలర్షిప్ అందుతుంది, ఇక్కడ చాలామందికి అలా ఇచ్చారు కూడా, అందుకే నేను ఇంత ఖచ్చితంగా చెప్తున్నాను అని ఆయా చెప్పగానే చామంతి ఆలోచనలో పడుతుంది. ఇప్పటికే నేను హర్షవర్ధన్ గారి మీద చాలా ఆధారపడిపోయాను, తనతో చాలా ఖర్చు పెట్టించేశాను. కనీసం నెక్స్ట్ ఇయర్ నుంచైనా ఈ స్కాలర్షిప్ నాకు వస్తే నేను నా సొంతంగా చదువుకోగలుగుతాను, నాకు చాలా బాగా అనిపిస్తుంది. అందుకే నేను ఎలాగైనా సరే నాటకం ఆడాలి అని చామంతి హడావిడిగా ఆడిటోరియంకి బయలుదేరుతుంది. ఇక ఇక్కడ ఆడిటోరియంలో కవి గారు ఆడిషన్స్ రన్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి నటించడం రాకపోతే తను దగ్గరగా ఉండి ఎలా డైలాగ్స్ చెప్పాలో కూడా చెప్తారు. కానీ ఏ స్టూడెంట్స్ కూడా తను అనుకున్నంత మంచిగా తెలుగులో మాట్లాడడం కానీ హావభావాలు చూపించడం కానీ చెయ్యరు. దానితో కవిగారు విసుగ్గా ముఖాన్ని పెట్టుకొని, ఇంత పెద్ద కాలేజీలో ఇంతమంది స్టూడెంట్స్ మధ్యలా అసలు ఒక్కరికి కూడా తెలుగు సరిగ్గా మాట్లాడడం రాదా, అసలు ఏం చెప్తున్నారు మీరంతా అని బాధపడతారు. అందులో ఆడిషన్స్ అయిపోయిన వాళ్ళందరినీ కూడా చూసేసి, చూడండి ఇందులో ఎవ్వరూ సరిగ్గా చెప్పలేదు, మీరందరూ కూడా సైడ్ క్యారెక్టర్స్ చేయడానికి పనికొస్తారేమో కానీ మెయిన్ రోల్ చేయడానికి ఒక్కరు కూడా సరైనోళ్ళు దొరకలేదు అని అందులో కొంతమందిని సైడ్ క్యారెక్టర్స్కి నేమ్స్ చెప్పేస్తారు. ఆ తర్వాత నిషా పైకి లేచి, సార్ మెయిన్ క్యారెక్టర్కి నేనున్నాను, నేను చెప్పిన తర్వాత అసలు నువ్వేనమ్మా ఈ క్యారెక్టర్కి తగ్గదానివి అని మీరు ఖచ్చితంగా ఒప్పుకుంటారు, జూలియట్ పాత్రని నేను చాలా బాగా పోషిస్తాను అని గొప్పగా చెప్తుంది. నువ్వు కాదమ్మా అలా చెప్పాల్సింది, నీ ఆడిషన్ చూసిన తర్వాత నువ్వు ఈ క్యారెక్టర్కి సూట్ అవుతావా లేదా అన్నది నేను చెప్పాలి అని కవిగారు చెప్పగానే నిషా స్టేజ్ మీదకి వెక్కి ఎక్కి తన పర్ఫార్మెన్స్ని స్టార్ట్ చేస్తుంది. తను డైలాగులు చెప్తూ ఉంటే కవి తలను పట్టుకొని కూర్చుంటాడు. ఎందుకంటే ఒక స్టూడెంట్ క్వశ్చన్ని బట్టి పట్టి ఎలా అయితే చెప్తాడో అలాగే నిషా కూడా తన డైలాగ్లను బట్టి పట్టి చెప్పినట్టుగా చెప్తూ ఉంటుంది. మధ్య మధ్యలో ఆపుతూ చెప్పిన డైలాగ్ని రిపీట్ చేస్తూ చెప్తూ ఉంటుంది. కవిగారిని చూసిన నిషా అర్థం చేసుకుని, సార్ నేను ఇంకొకసారి ట్రై చేస్తాను అని చెప్పేసి తెలుగు పదాలన్నింటినీ కూడా ఇంగ్లీష్లో కన్వర్ట్ చేసి డైలాగ్స్ అన్నీ ఇంగ్లీష్లో చెప్తూ ఉంటుంది. అమ్మా ఆగు తల్లి, నువ్వు అలా చెప్పకు, అక్కడున్న ఏవైతే డైలాగ్స్ ఉన్నాయో అవి మాత్రమే చెప్పు, నీ సొంత డైలాగులు చెప్పకమ్మా అని కవి అంటారు. సార్ అలా కాదు, అప్పుడప్పుడు కొత్తవి కూడా వస్తూ ఉంటాయి కదా, ఇంగ్లీష్ కూడా యాడ్ అవుతూ ఉంటుంది కదా, అలా చెప్పొచ్చు కదా, తప్పేముంది సార్ అని కవిని అడగగానే, అలా కాదమ్మా, ఇది అచ్చ తెలుగు నాటకం, తెలుగులోనే డైలాగులు చెప్పాలి, ఇంగ్లీష్ని వాడకూడదు అని చెప్పగానే నిషా మరోసారి ప్రయత్నిస్తుంది. నిష చెప్పిన తెలుగు డైలాగులు విని అక్కడున్న వాళ్ళందరూ కూడా బాగా నవ్వుకుంటారు. నిషా కోపంతో స్టేజ్ దిగుతూ ఉంటే కవి అది అర్థం చేసుకొని, చూడమ్మా, జూలియట్ ప్రేమ అంతా కూడా మనం మాట్లాడుతూ ఉండేటప్పుడు మన కండ్లల్లో కనిపించాలి, ఆమె త్యాగం మన మాటల్లో వినిపించాలి, దీనికి నువ్వు సెట్ అవ్వవమ్మా అని చెప్తూ ఉంటే నిషా ఫ్రెండ్స్ అక్కడికి వచ్చేసి మా ఫ్రెండ్కి ఇంకో ఛాన్స్ ఇవ్వచ్చు కదా సార్ అని అడుగుతారు. నటన అంటే ఛాన్స్ ఇవ్వడం కాదమ్మా, నటన అంటే పేపర్లో ఉన్నది ఎలా ఉందో అలా చదవడం కాదు, అక్కడ ఉన్న ప్రేమ ఆప్యాయత మన ముఖంలో కనబడాలి, వారి హావభావాల్లో జూలియట్ కనబడాలి. ఈ అమ్మాయి దగ్గర ఆ క్యారెక్టర్ లేదు కాబట్టి ఈ అమ్మాయి ఆ క్యారెక్టర్కి పనికిరాదు అని కవి చెప్పగానే నిషాకి చాలా కోపం వస్తుంది. ఇక తరువాత యశ్వంత్ కూడా పేపర్ తీసుకుని పేపర్లో చూసుకుంటూ డైలాగులు బాగానే చెప్తాడు. కానీ స్టేజ్ మీద ఆడిషన్ ఇచ్చేటప్పుడు మాత్రం తను డైలాగులు మర్చిపోతాడు. ఇక కవి గారికి కోపం వచ్చేసి అసలు ఏమైంది, ఒక్కరికి కూడా తెలుగు మాట్లాడడం రాదా, అసలు ఏం చదువుతున్నారు, మన తెలుగు గడ్డ మీద పుట్టి మన తెలుగునే మర్చిపోతారా, ఎవ్వరు కూడా రోమియో జూలియట్ క్యారెక్టర్ చేయడానికి ఇక్కడ రెండు పాత్రలు దొరకడం లేదా అని బాధపడుతూ ఉండగానే చామంతి నేనున్నాను సార్, నేను చేస్తాను అని అంటుంది. అది విన్న నిషా మాత్రం ఏ ఆగు, అసలు నువ్వు చేస్తావా, ఇంత పెద్ద పెద్ద చదువులు చదివిన మాకే ఈ క్యారెక్టర్స్ అనేవి అర్థం కావట్లేదు, నువ్వు ఒక పని మనిషివి, నీకు ఈ క్యారెక్టర్ చేయడం వస్తుందా అని అడ్డుకుంటుంది. అంతలో కవిగారు అది చూసి ఆగమ్మా, ఇక్కడ కావాల్సింది పని మనిషా కాదా అన్నది కాదు, నటన అనేది వాళ్ళ కళ్ళల్లో తెలిసిపోతుంది. ఈ అమ్మాయిని క్లాస్ రూమ్లో చూసినప్పుడే తన కళ్ళతో హావభావాలను పలికించగలదని నాకు అర్థమైపోయింది. రా చామంతి, ఒక్కసారి ఈ డైలాగులు చదివి వినిపించు అని పేపర్ని చామంతికిస్తారు. ఇక ఆ డైలాగులను చామంతి బాగా చదివి ఆడిషన్స్ ఇవ్వడానికి స్టేజ్ ఎక్కి చాలా బాగా పర్ఫామ్ చేస్తుంది. అక్కడున్న వాళ్ళందరూ కూడా చామంతి చేసిన యాక్టింగ్కి ముగ్ధులైపోతారు. ఇక కవిగారైతే ఏకంగా క్లాప్స్ కొట్టేసి చాలా బాగా నటించావమ్మా, నేను ముందే చెప్పాను కదా నువ్వు ఖచ్చితంగా చేయగలవు అని చామంతిని మెచ్చుకుంటారు. ఇక్కడ జూలియట్ అయితే దొరికింది, మరి రోమియో ఎవరు అని కవి ఆలోచిస్తూ ఉండగానే ప్రేమ్ వెనకాల నుంచి ఫాస్ట్గా వచ్చి సార్ నేను చేస్తాను రోమియో క్యారెక్టర్ అని అంటారు. ఇంతలో యశ్వంత్ కూడా వచ్చేసి సార్ నేను కూడా చేస్తాను సార్ రోమియో క్యారెక్టర్, నాకు తెలుగు బాగా పా చదవడం వచ్చు, మీరు విన్నారు కదా ఇంతకుముందు అని చెప్తాడు. ఇక కవిగారు ఆలోచనలో పడిపోతారు. సరే మనకిప్పుడు జూలియట్ అయితే దొరికింది, సైడ్ క్యారెక్టర్స్ కూడా దొరికాయి కదా అని అంటూ ఉండగానే నిషా కోపంతో లేచి ఏంటి ఈ పనమ్మాయి మెయిన్ క్యారెక్టర్గా హీరోయిన్గా చేస్తూ ఉంటే ఈమె పక్కన మేము సైడ్ క్యారెక్టర్గా పనివాళ్ళలాగా చెయ్యాలా, మేమెవ్వరం చెయ్యం అని ఫ్రెండ్స్ని తీసుకుని తను బయటికి వెళ్ళిపోతుంది. ఇది చూసి చామంతి ఫీల్ అవుతూ ఉంటే, అబ్బా చామంతి నువ్వు ఫీల్ కాకు, సైడ్ క్యారెక్టర్స్కి ఎవరో ఒకరు దొరుకుతారులే, ఇంకా చాలామంది ఫ్రెషర్స్ ఉన్నారు కదా, సార్ ముందు మీరు చెప్పండి ఈ మా ఇద్దరిలో ఎవరిని మీరు రోమియోగా సెలెక్ట్ చేస్తున్నారు అని యశ్వంత్ కంగారు పడుతూ అడుగుతాడు.
నేనైతే ఇప్పుడే ఏం చెప్పలేను, మీరు బాగా ఈరోజు అభ్యాసం చేసి రేపు రండి. రేపు చామంతితో పాటు మీ ఇద్దరిని కూడా యాక్ట్ చేసే ఛాన్స్ ఇచ్చి ఎవరైతే చామంతితో పాటు బాగా మెరుగ్గా యాక్టింగ్ చేస్తారో వాళ్ళని మాత్రమే నేను రోమియోగా సెలెక్ట్ చేస్తాను అని కవి చెప్పగానే ప్రేమ్ మాత్రం బాధపడతాడు. వీడెందుకురా నాయనా ప్రతిసారి నాకు కాంపిటీషన్ వస్తున్నాడు, నాకు నా చామ్కి ఎప్పుడూ మధ్యలో దూరుతున్నాడేంటి, అసలు వీడిని ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక బయటికి వచ్చిన నిషా ఫ్రెండ్స్ని కోప్పడుతూ మీరేంటి ఏమీ మాట్లాడకుండా అలాగే ఉండిపోయారు అని అడుగుతుంది. ఏం మాట్లాడమంటావే, అక్కడ అంతా చూస్తూనే ఉన్నావు కదా, చూస్తూ ఉండడం తప్ప మనం ఏం చేయగలం అని ఫ్రెండ్స్ అనగానే మీరు చూస్తూ ఉండొచ్చు, కానీ నేను మాత్రం తనని నాటకం వేయకుండా చేస్తాను చూడండి అని కోపంగా అటు ఇటు తిరుగుతుంటే యశ్వంత్ అప్పుడే అక్కడికి వచ్చి ఏంటి నిషా అసలు ఏం చేస్తున్నావు నువ్వు, నీకు ఎందుకంత కోపం, ఆడిటోరియం నుంచి ఎందుకలా వచ్చేసావు, కవిగారు ఏమనుకుంటారు చెప్పు అని అడుగుతాడు. ఎవరైనా ఏమైనా అనుకోని, ఎవరేమనుకుంటే నాకేంటి, నాకు ఏం నచ్చుతుందో అదే చేస్తాను, ఇంకొకరి కోసం నేను చెయ్యను. అయినా ఆ పనిది యాక్టింగ్ చేయడం నాకు అస్సలు నచ్చలేదు, మనతో కలిసి నాటకం ఆడడం అసలే నచ్చలేదు, అందుకే నేను బయటికి వచ్చేశాను అని నిషా అంటుంది. అసలు ఎందుకే నీకంత కోపం, తన పాటికేదో తను చదువుకుంటుంది, తన పాటికేదో తను కాలేజ్కి వస్తుంది, అసలు నీ విషయంలో చామంతి కలగ చేసుకోవడమే లేదు కదా, ఎందుకని నువ్వు చామంతి మీద అంత కోపాన్ని పెంచుకుంటున్నావు అని యశ్వంత్ అనగానే, ఇదిగో ఇలా నువ్వు సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావు చూసావా, ఇలా సపోర్ట్ చేసి మాట్లాడడం వల్లే నాకు కోపం ఇంకా ఎక్కువైపోతుంది. మీరందరూ తనని నాటకం వెయ్యడానికి ఒప్పుకున్నారేమో, కానీ నేను మాత్రం తను నాటకం ఆడడానికి అస్సలు ఒప్పుకోను, ఆపేస్తాను చూడు అని అనగానే ఏం చేస్తావే, ఎలా ఆపేస్తావు అని యశ్వంత్ అంటాడు. నేను ఆపలేకపోవచ్చు, కానీ ఇప్పుడే నేను రమాదేవి ఆంటీకి ఫోన్ చేస్తాను. ఆ రమాదేవి ఆంటీకి చెప్పాను అంటే తను ఖచ్చితంగా చామంతిని నాటకం ఆడకుండా ఆపేస్తుంది అంటూ నిషా కోపంగా రమాదేవి ఆంటీకి ఫోన్ చేస్తూ ఉంటే, చెప్పేది అర్థం చేసుకోవా, నువ్వేంటి ఆంటీకి ఫోన్ చేస్తాను అంటావు, అక్కడ చామంతి ఒకటే యాక్ట్ చేయడం లేదు, ఆ క్యారెక్టర్ని నేను కూడా చెయ్యాలి అనుకుంటున్నాను, ఆ నాటకంలో పార్టిసిపేట్ చేయాలి అనుకుంటున్నాను, నా ఆశని కూడా నువ్వు నాశనం చేస్తున్నావు కదా. చామంతి మీద కోపంతో చేస్తున్నాను అనుకుంటున్నావు, కానీ ఒకవేళ ప్లే బాగా జరగకపోతే మన కాలేజీకి బ్యాడ్ నేమ్ వస్తుంది. అలాంటిది చామంతి బాగా పర్ఫామ్ చేస్తుంది కాబట్టి తనని సెలెక్ట్ చేసుకున్నారు. ఈ ప్లే బాగా జరిగింది అంటే మన కాలేజీకే కదా చాలా మంచి పేరు వస్తుంది. అది అర్థం చేసుకోకుండా నువ్వెందుకు ఆంటీకి ఫోన్ చేస్తానంటున్నావు? ప్లీజ్ దయచేసి నేను చెప్పేది అర్థం చేసుకో నిషా. ఇది కాలేజీ కోసం జరిగే ఆడిషన్, కాలేజీ పేరు కోసం నటిస్తున్న నాటకం. ఇందులో చామంతి ఒక్కతే కాదు, నేను కూడా నటిస్తున్నాను. నువ్వేదైనా పిచ్చి పని చేసి ఆపేశావు అంటే నేను కూడా ఈ నాటకం పార్టిసిపేట్ చేయలేను.
చామంతి మీద నీకు కోపం ఉంటే వేరేలాగా చూసుకో, అంతేకాని కాలేజీ ఇన్వాల్వ్మెంట్ ఉన్న ఈ నాటకం జోలికి నువ్వు రావద్దు. నా ఆశకి అడ్డుపడితే నేను ఏం చేస్తానో నీకు బాగా తెలుసు నిషా, కావాలంటే ఆలోచించుకో అని చెప్పేసి కోపంగా యశ్వంత్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ ఇంటి దగ్గర రోజా రమాదేవి అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నీకు రిసెప్షన్ కావాలి అంటే ఆ రాజమణిహారాన్ని నువ్వు తీసుకొనిరా, ఆ రాజమణిహారాన్ని అందరి ముందల నీ మెడలోనే అలంకరించి నువ్వే నా కోడలివి అని అందరి ముందు అనౌన్స్ చేస్తాను అని అన్న మాటలని గుర్తు చేసుకొని, అబ్బా ఈ రమాదేవి రాజమణిహారానికి నా రిసెప్షన్కి ముడిపెట్టేసింది. కానీ ఆ రాజమణిహారాన్ని నేను ఎక్కడి నుంచి తీసుకొని రావాలి? అయినా చామంతి వాళ్ళు ఇక్కడే ఉన్నారు కదా, మరి రాజమణిహారంని వాళ్ళు ఎక్కడ పెట్టుంటారు? ఊర్లో ఏమైనా పెట్టి ఉంటారా? లేదు లేదు, ఊర్లో ఎవరున్నారని ఊర్లో పెడతారు? నాన్న జైల్లో ఉన్నాడు, అమ్మ చామంతి ఇక్కడే ఉన్నారు. కానీ ఊర్లో పెట్టే అవకాశం లేదు, ఇక్కడే ఎక్కడో పెట్టి ఉంటారు. కానీ వాళ్ళ దగ్గర రాజమణిహారం ఉందా లేదా అన్నది నేను ఎలా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉండగా రోజాకి చామంతి అన్న మాటలు గుర్తుకు వస్తాయి. నీకు ఆ రాజమణిహారం కావాలి అంటే నువ్వు రామచంద్రయ్య కూతురివి అని అందరి ముందు ఒప్పుకో, అప్పుడు ఆ రాజమణిహారాన్ని నేను నీ మెడలో వేస్తాను అన్న చామంతి మాటల్ని గుర్తు తెచ్చుకొని, అయితే ఈ మణిహారం ఖచ్చితంగా చామంతి దగ్గరే ఉంది, అందుకే అది అంత కాన్ఫిడెన్స్గా నాతో అన్న ఆ మాటలు అంది. లేదంటే అంత ఖచ్చితంగా రాజమణిహారం ఇస్తానని తను అనదు కదా. అంటే ఆ మణిహారం చామంతి దగ్గరే ఉంది, దాన్ని ఎలాగైనా సరే బయటికి రప్పించాలి, ముందు అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం రిసెప్షన్ గురించి అని అనుకుంటూ రమాదేవి దగ్గరికి వెళ్తుంది రోజా. ఏంటి ఇలా వచ్చావు అని రమాదేవి అనగానే, మీరు నాకు ఆఫర్ ఇచ్చారు కదా, నేను మీకు ఒక ఆఫర్ ఇద్దామని వచ్చాను అని అంటుంది. నా నువ్వు నాకు ఆఫర్ ఇచ్చే అంత గొప్పదానివైపోయావా అని రమాదేవి అనగానే, మణిహారం ఒకవేళ నా దగ్గర ఉంది అంటే నేను మీకంటే గొప్పదాన్నే కదా అని రోజా అంటుంది. ఏంటి మణిహారం నీ దగ్గరుందా అని షాక్గా రమాదేవి అడగగానే, ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర లేదు, కానీ అది ఎలా తెప్పించుకోవాలో నాకు బాగా తెలుసు. మీరు ఆ మణిహారం మీకిస్తే నా రిసెప్షన్ని అనౌన్స్ చేస్తాను అని చెప్పారు కదా, నన్ను కోడలుగా యాక్సెప్ట్ చేస్తానన్నారు కదా, కాబట్టి మీరు ఆ ప్లాన్లో ఉండండి అని రోజా అంటుంది. ఏంటి రోజా, నాతో ఆటలాడుతున్నావా? ఇంతకు ముందు కూడా ఒకసారి ఇలాగే చేశావు, మణిహారం నీ దగ్గరే ఉంది అని చెప్పేసి నువ్వు పెండ్లి వరకు తీసుకొని వచ్చావు, మర్చిపోయావా అని రమాదేవి అనగానే, అప్పుడు జరిగిందంతా వేరు, కానీ ఇప్పుడు మాత్రం ఫంక్షన్ స్టార్ట్ కాకముందే మణిహారాన్ని తీసుకొచ్చి నేను మీ చేతుల్లో పెడతాను అని రోజా అనగానే, అంటే ఏంటి నీ మాటలు నేను నమ్మి ఫంక్షన్ అంతా ప్రిపేర్ చేసిన తర్వాత ఒకవేళ నువ్వు మణిహారాన్ని కనుక తీసుకొని రాకపోతే నేను అందరూ వచ్చారు కదా అని చెప్పి నిన్ను కోడలుగా ఒప్పుకుంటాను అనే కదా నీ ప్లాన్ అని రమాదేవి అంటుంది.
సరే అయితే మీకు అంత అనుమానంగా ఉంటే నేను మీకు ఇంకో ఆఫర్ ఇస్తున్నాను. ఒకవేళ నేను నేనిచ్చిన మాట ప్రకారం ఫంక్షన్లో ఆ మణిహారాన్ని మీకు తెచ్చి ఇవ్వకపోతే నేను అరుణ్ సార్కి డైవర్స్ ఇచ్చేసి శాశ్వతంగా ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. అప్పుడు మీకు లీగల్గా కూడా ఏ ప్రాబ్లం ఉండదు కదా. నువ్వు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావు అంటే ఖచ్చితంగా ఆ మణిహారాన్ని తీసుకొస్తావని అనిపిస్తుంది. కానీ ఆ మణిహారం ఎక్కడుంది, ఎవరి దగ్గరుంది అని యాంగ్జైటీగా అడుగుతుంది రమాదేవి. అది ఎక్కడుంది, నేను ఎలా తీసుకొస్తాను అన్నది అనవసరం. దాన్ని ఎలాగైనా సరే నేను తీసుకొని వస్తాను. మీరు మాత్రం మీ మాట మీద నిలబడండి, రిసెప్షన్కి ఏర్పాట్లు చేయండి. అంతేకాదు చామంతి అరుణ్ సార్ ఇద్దరూ సాయంత్రం వచ్చిన తర్వాతే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మా మా రిసెప్షన్ గురించి తెలిసేలాగా చేయండి. ముఖ్యంగా చామంతికి తెలియాలి అని రోజా అంటూ ఉంటే రమాదేవి డౌట్గా చూస్తూ ఉంటుంది. అయినా సరే ఏమీ మాట్లాడకుండా సరే అయితే నువ్వు అంత ఖచ్చితంగా చెప్తున్నావు కాబట్టి నేను నీ రిసెప్షన్ కోసం ఏర్పాటు చేస్తాను అని రోజాకి మాట ఇస్తుంది. ఇక చామంతి ప్రేమ్ ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా రమాదేవి పిలుస్తుంది. అందరి ముందే రోజాకి అరుణ్కి రిసెప్షన్ ఏర్పాటు చేయాలనుకుంటున్న విషయాన్ని చెప్తుంది. అది విన్న హర్షవర్ధన్ చాలా షాక్ అయిపోతాడు. ఏంటి రమా సడన్గా ఇదంతా, కనీసం నాకు ఒక్క మాట కూడా ముందుగా చెప్పలేదు అని అంటుంది. చెప్పే టైం దొరకలేదండి, అనుకోకుండా అలా జరిగిపోయింది. రోజా ఇంటికి వచ్చినప్పటి నుంచి తనకు దక్కాల్సిన గౌరవం ఏదీ కూడా దక్కలేదు. తను పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చిందన్న మాటే కానీ కోడలిగా ఎవ్వరికీ తెలియదు. అందుకే అరుణ్ ఫ్రెండ్స్కి కానీ మన బిజినెస్ పార్ట్నర్స్కి కానీ అందరికీ కానీ ఈ విషయం తెలిసేలాగా రిసెప్షన్ ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాను అని రమాదేవి అనగానే చామంతి షాకింగ్గా రోజాని చూస్తుంది. రోజా మాత్రం పొగరుగా చామంతిని చూస్తూ ఉంటుంది. ఇక రేపటి ప్రోమోలో చామంతి ముందే రమాదేవి నేను రిసెప్షన్కి ఒప్పుకుంటున్నాను, అంతేకాదు ఈమె రాజవారి రాజావారి మనవరాలిలాగా స్టేజ్ ఎక్కినప్పుడు రాజమణిహారాన్ని నేను రోజా మెడలో వేసి నా కోడలు అని అందరికీ అనౌన్స్ చేస్తాను అని అనగానే చామంతి టెన్షన్ పడుతూ తన గదిలోకి వెళుతుంది. వెంటనే పరుగున వెళ్ళి బ్యాగ్ ఓపెన్ చేసి రాజమణిహారాన్ని తీసుకొని గుడ్డె గుండెలకి హత్తుకుంటుంది. అది చూసిన వాళ్ళమ్మ అక్కడికి వచ్చేసి ఏమైందమ్మా, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని అడిగేసరికి, ఏమీ లేదమ్మా, అక్క ప్రవర్తన చూసేసరికి అక్క ఈ మణిహారాన్ని తన సొంతం చేసుకుందేమో అని భయం వేసింది అని తల్లితో అంటుంది. ఆ తర్వాత అదే రోజు రాత్రి చామంతి ప్రేమ్ ఇంటిపైన ఆడిషన్స్ చేసుకుంటూ ఉన్నప్పుడు రోజా మెల్లగా తన గదిలోకి వెళ్ళిపోతుంది. చామంతి ఈ గదిలోనే ఎక్కడో పెట్టింది. ప్రస్తుతానికి చామంతి కూడా గదిలో లేదు, అమ్మొక్కతే ఉంది కదా, అమ్మని ఎలాగైనా సరే మేనేజ్ చేసి ఆ రాజమణిహారాన్ని తీసుకొని వెళ్ళాలి అని నక్కి నక్కి రూమ్లోకి వెళుతూ ఉంటుంది. మరి రోజా ఆ మణిహారాన్ని సొంతం చేసుకుంటుందా లేక చామంతి ఆ మణిహారాన్ని అక్కకు దక్కకుండా కాపాడుకుంటుందా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye friends.